ఓం నమో వెంకటేశాయ. శ్రీభూసమేత శ్రీ వెంకటేశ్వర స్వామివారి దివ్యక్షేత్రం కోనసీమ జిల్లా ఆత్రేయపురం మండలం వాడపల్లి క్షేత్రం. ఏడు వారాల వెంకన్న దర్శనం, ఏడేడు జన్మల పుణ్యఫలం. స్వామి భక్త మహాశయులందరినీ కూడా తరింప చేయడానికి, భక్తులందరినీ ఉద్ధరించ ఉద్ధరించడానికి ఈ కలియుగంలో ఎర్రచందన స్వరూపుడై శంకుచక్ర గదాధరుడై ఈ క్షేత్రంలో వెలియడం జరిగింది. స్వామి చాలా మహిమాన్వితమైనటువంటి స్వామి. ఇక్కడ ఏంటంటే పూర్వం స్వామివారు వైకుంఠం నుంచి నేరుగా నాసికా త్రయంబకం క్షేత్రాన్ని నుంచి అక్కడ స్వయంభూ అవతరించిన తర్వాత అక్కడ మహర్షులందరి చేత పూజింపబడి వారి ద్వారా ఈ గోదావరి ప్రవాహంలో వదిలిపెట్టబడి ఈ నౌకాపరిని పిలువబడేటువంటి ఈ క్షేత్రంలో చేరి ఈ గ్రామంలో ఆగిపోవడం జరిగింది. ఈ అక్కడ ఆగిపోయిన తర్వాత గ్రామస్తులైన వృద్ధ బ్రాహ్మణునికి స్వప్నంలో దర్శనమిచ్చి, నేను ఈ కలియుగంలో పాపభారాన్ని తగ్గించడానికి, భక్తులందరినీ కూడా రక్షించడానికి ఎర్రచందన స్వరూపాన్ని క్షేత్రంలో వెలియడం జరిగింది. కాబట్టి నన్ను బయటకు తీసి అర్చించినట్లయితే అందరినీ కూడా రక్షిస్తానని స్వామి నిదర్శనాన్ని తెలియజేశారు. ఆ ప్రకారమే తీసుకొచ్చి ఇక్కడ ప్రతిష్ఠ చేయడం జరిగింది. ఇక్కడ చైత్రశుద్ధ ఏకాదశి మొదలుకుని ఈ పౌర్ణమి వరకు కూడా కళ్యాణోత్సవాలు, అదేవిధంగా తిరుమలలో మాదిరిగానే వైఖానసాగమోక్తం ప్రకారంగానే ప్రతి కార్యక్రమాలు కూడా జరుగుతాయి. బ్రహ్మోత్సవాలు, కళ్యాణోత్సవాలు, అధ్యయనోత్సవాలు, పవిత్రోత్సవ కార్యక్రమాలు సంవత్సరం పొడికి జరుగుతూనే ఉంటాయి. అదేవిధంగా ఈ యొక్క ప్రస్తుతం ఈ రోజు నుండి పద్దెనిమిదవ తేదీ వరకు కూడా, శనివారం వరకు కూడా స్వామికి వార్షిక బ్రహ్మోత్సవ కార్యక్రమాలు నిర్వహించబడుతున్నాయి. ఇందులో స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాన్ని ప్రకటనలో చెప్పిన విధంగా స్వామివారి యొక్క శక్తి పెంచేటువంటి విధంగా రోజు కూడా నిత్య హోమాది కార్యక్రమాలు, వివిధ ఉత్సవాది కార్యక్రమాలు కూడా నిర్వహించడం జరుగుతుంది. ప్రతిరోజు సాయంత్రం వివిధ వాహనాలపై స్వామివారి విశేషమైనటువంటి అలంకారంతో మాడవీధుల్లో గ్రామోత్సవం నిర్వహించడం జరుగుతుంది. చాలా మహిమాన్వితమైనటువంటి స్వామివారు ఇక్కడ ఏడు వారాలు వరుస క్రమంలో దర్శించుకుని స్వామి ఏడు వారాల తదనంతరం స్వామివారికి కళ్యాణోత్సవం కానీ అష్టోత్తర పూజా కార్యక్రమం కానీ జరిపించుకున్నట్లయితే తప్పనిసరిగా మన యొక్క మనోభీష్టాలన్నీ కూడా నెరవేరుతాయి. అదేవిధంగా ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క బ్రహ్మోత్సవ కార్యక్రమాల్లో స్వామివారిని దర్శించి తరించి స్వామివారి అనుగ్రహానికి పాత్రులవుతారని కోరుకుంటూ ఓం నమో వెంకటేశాయ.